యాదగిరిరెడ్డి, మా సొంతం మొదళ్ళగూడ, నందిగాం మండలము. మా గ్రామం వచ్చేసి మొదళ్ళగూడెం సొంత ఊరు. అయితే మా గ్రామంలో ఊరుకు సంబంధం లేని వ్యక్తులై చాలా ఓట్లు నమోదైనాయి. ఆ ఓట్ల గురించి నేనే రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నెలల దరఖాస్తు చేయడం జరిగింది. ఆ దరఖాస్తు ఇప్పటి వరకు ఇంకా కొనసాగించుకుంటా ఇప్పటికి రెండోసారి ఎంక్వైరీకి వచ్చారు గ్రామంలో. అయితే మా దగ్గర ఎట్లుందంటే ఓటును ఓటు రూపకంలో కాకుండా నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలతో వాళ్ళకు కూడా ఓటు హక్కు వచ్చింది. అది ఎట్లా అనేది మాకు అది చూసి ఊరు ఏమైపోతుంది ఇట్లనే ఊరుకుంటే రానున్న రోజులల్లా ఇక ఫిఫ్త్ సెకండ్ థర్డ్ పిల్లలతో కూడా ఏపిస్తారా ఏంది అనేది ఒకటి ఇదైపోయి ఊర్లో ఇంత అవుతుంటే మీరు అంతా ఏం చేస్తున్నారు అని అంటే ఎవరైతే ప్రశ్నించనీకే ఇట్లా ఇట్లా అని అడిగితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు అవన్నీ పెడుతుంటే కూడా గత ప్రభుత్వంలోనే ఉన్నాం మేము. గత గతంలో ఇప్పుడు నిన్న మొన్న ఎవరు వరప్రసాద్ అన్న మా ఊర్లోకి వచ్చిండు, మాతోనే కమిటీలు చేసిండు, మేము అదే కమిటీలు ఉన్నాం. మాకు అన్యాయం అయితే ఆ రోజు మాట్లాడలేడు. వరప్ర మాకు బాధ ఏడ అనిపిస్తుంది అంటే ఇదే రాజవరప్రసాద్ అన్న ఆ రోజు టీఆర్ఎస్ కార్యకర్తల మీద అన్యాయం ఏమైనా అయితే వచ్చి మాట్లాడితే మేము కూడా సంతోషపడేటోళ్ళం. మరి ఆ రోజు ఏమైనా ముడుపులు ముట్టినందుకు కూకున్నావా నిజంగా, లేకుంటే నీకు పైకి వెళ్ళి బటన్ ఒత్తలేరా నువ్వు మాట్లాడొద్దని, నిజంగా కూడా నువ్వు నిన్ను ఇంట్లో కూర్చోమన్నారా అనేది మాకు అర్థం కాలేదు. నిజంగా ఎవరు నష్టపోయారు అనేది ఆలోచన చేస్తే గతంలో కూడా మా గ్రామంలో మేమంతా టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీతోనే తిరిగినాము, అంజయ్య గారితోనే ఉన్నాము. మాకు అన్ని అన్యాయాలు జరిగినాయి, అక్రమ కేసులు అయినాయి, అక్రమంగా ఫోర్జరీలు అవి ఇవి జరిగినాయి తప్ప ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇంకొకటి ఓట్లది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ కూడా ఈ రోజు కూడా ఇదే టౌన్లో ఎస్ఎస్సి చదువుతుంది అమ్మాయి, మీకు అన్ని ఆధారాలతో ఉన్నాయి. ఎస్ఎస్సి చదివే అమ్మాయి అంటే ఇప్పుడు మనకు లాస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే ఓట్లు వేసిర్రు, మరి అవన్నీ ఎట్లా పాసిబిలిటీ అయినాయి, మరి ఇప్పుడు తప్పు ఎవరు చేస్తున్నారు అనేది వాళ్ళే చెప్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ ఇలాంటిది సాంప్రదాయం మంచిదైతే వాళ్ళు మాట్లాడిన దానికి మేము సంతోషిస్తాము. ఈ ఇట్లాంటి సాంప్రదాయాన్ని మంచిది కాదని మరొకసారి వాళ్ళు ఆత్మ విమర్శన చేసుకొని వాళ్ళు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని ఏదైతే నిజ నిజాలు ఉన్నాయో నిజ నిజంగా నిజంగా ఊరిలో ఎవరైనా ఉంటే ఉండాలి. కానీ మా మా ఒక ఒక వ్యక్తికి రెండు చోట్ల ఓట్లు ఉన్నాయి, ఒకటే వ్యక్తికి ఈ ఈ ఒకటే వ్యక్తికి రెండు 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 ఓట్లు ఉన్నాయి, వేరే చోట ఒకటి ఇంకో చోట ఒకటి, మరి ఇట్లా వేయొచ్చా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాము. మా పక్క విలేజ్ అయిన నాగులపల్లికి మా ఊరికి రిలేషన్ ఉన్నది. మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో నాగులపల్లిలో ఓటింగ్ జరిపిర్రు, వాళ్ళే వేసిర్రు, ఓట్లు వేసిర్రు, మళ్ళీ వాళ్ళే వచ్చి మొదలగూడలో కూడా ఓట్లు వేసిర్రు. ఇది ఎంతవరకు చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, వరప్రసాద్ అన్న మీరు మాకు అన్యాయం అయిన రోజు మీరు ఏడవ అనుకున్నారో మాకు నిజంగా కూడా తెలియదు, కనవలేరు. మా.